స్వామియే! సమస్త మానవాళి శాంతి శ్రేయస్సుల కోసమై వేణుగోపాల గురుస్వామి దివ్య ఆశీస్సులతో నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఈ మహాపాదయాత్ర జరుగుతుంది స్వామి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో పాదయాత్ర 30 రోజులు గడిచి ఈరోజు తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అయినాం స్వామి. ఈ పాదయాత్ర ఎన్నో కష్టాలతో ఆ అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులతో సుమారు 850 కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఈరోజు తమిళనాడు బార్డర్లోకి చేరుకోవడం అయింది స్వామి. మేము ఇంకా 16 రోజుల్లో శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకుంటున్నాం స్వామి. ఈ పాదయాత్ర ఇట్లనే దిగ్విజయం చేకూరాలని, స్వాములందరికీ అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ స్వామియే!
స్వామియే!